చంద్రబాబు నాయుడు కాలనీలోని ప్రభుత్వ స్థలంలో రాత్రికి రాత్రి మేరీమాత విగ్రహం ఏర్పాటు చేశారన్న కారణంతో దాన్ని తొలగించడంతో పాటు పక్కనే ఉన్న అంకమ్మ తల్లి మందిరాన్ని కూడా అధికారులు కూల్చివేశారు. దీంతో ఇరు వర్గాలు ఆందోళనకు దిగటంతో కాలనీలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేయడంతో పాటు తోపులాటలు జరగటంతో పలువురు గాయపడ్డారు.
tenali పట్టణంలోని చంద్రబాబు నాయుడు కాలనీలో ఆదివారం తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాలనీలోని 8వ లైన్లో శనివారం రాత్రి స్థానికులు కొందరు మేరీమాత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కాలకట్ట వెంబడి దిమ్మె ఏర్పాటు చేసి మేరీమాత విగ్రహం ఏర్పాటు చేయడంతో విషయం తెలుసుకున్న మున్సిపల్ అధికారులు విగ్రహాన్ని తొలగించే ప్రయత్నం చేశారు. దీంతో స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేయగా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. 3 town CI S Ramesh Babu, SI Prakasarao సిబ్బందితో సహా అక్కడకు చేరుకుని మేరీమాత విగ్రహాన్ని తొలగింపజేసే ప్రయత్నం చేయడంతో స్థానికులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. పోలీసులు స్థానికుల మధ్య తీవ్ర ఘర్షణతో పాటు తోపులాట జరిగింది. పరిస్థితి అదుపు తప్పటంతో సిఐ రమేష్ బాబు స్వల్ప లాఠీచార్జీ చేయాల్సి వచ్చింది. తమకు ఎదురు తిరుగుతున్న కొందరిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. చివరికి ఉద్రిక్తల మధ్యనే మేరీమాత విగ్రహాన్ని తొలగించి దిమ్మెను ధ్వంసం చేశారు. దీంతో స్థానికులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. పక్కనే ఉన్న అంకమ్మ తల్లి గుడి ఎంతో కాలంగా ఉందని, దాన్ని తొలగించకుండా తాము ఏర్పాటు చేసుకున్న విగ్రహాన్ని తొలగించారంటూ ఆందోళనకు దిగారు. దీంతో పోలీసుల సమక్షంలోనే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు వేప చెట్టుతో సహా ఉన్న అంకమ్మ తల్లి మందిరాన్ని కూడా ప్రొక్లైన్లతో తొలగించివేశారు. దీంతో స్థానికంగా అక్కడ పూజలు నిర్వహించుకునే వారు కూడా ఆందోళనకు దిగారు. 20 ఏళ్లకు పైగా ఇక్కడ అంకమ్మ తల్లికి పూజలు చేసుకుంటున్నామని ఉన్న పళ్ళంగా ఇప్పుడు తొలగించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అటు మేరీమాత విగ్రహం, ఇటు అంకమ్మ తల్లి మందిరం రెండు తొలగించడంతో ఇరుపక్షాల వారు పోటాపోటీగా ఆందోళనకు చేశారు. పోలీసులకు స్థానికులకు తీవ్ర వాదోపవాదాలు జరగడంతో పాటు తోపులాట జరిగింది. పోలీసులు లాఠీచార్జీ చేయడంతో పాటు తోపులాటల్లో పలువురు గాయపడి సొమ్మసిల్లి పడిపోయారు. తోపులాట ఘర్షణలో 3 టౌన్ సిఐ రమేష్ బాబు మెడ మీద కూడా స్థానికుల చేతి గోల్డ్ తగిలి కొద్దిపాటి గాయాలయ్యాయి. రెండు మందిరాలను తొలగించిన అనంతరం మున్సిపల్ అధికారులు, పోలీసులు అక్కడి నుండి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా స్థానికులు, పోలీసులు, మున్సిపల్ అధికారులు చర్యలను తీవ్రంగా ఖండించారు. క్రిస్మస్ సందర్భంగా తాము ఏర్పాటు చేసుకున్న మేరీమాత విగ్రహాన్ని తొలగించారంటూ ఒక వర్గం వారు ఆగ్రహం వ్యక్తం చేయగా, 20 ఏళ్లకు పైగా తాము పూజలు చేసుకుంటున్న అంకమ్మ తల్లి మందిరాన్ని ప్రొక్లైన్లతో కూల్చివేశారంటూ మరో వర్గం వారు కన్నీటి పర్యంతరమయ్యారు.
ఆ ఫస్ట్ అలాగా చెప్పకుండా మీరు చేసిన మొదటి కారణం ఏంటంటే మీ చేతిలో అధికారం ఉన్నదని మీరంత రౌడీలుగా ప్రవర్తించడం అది చాలా తప్పు. మీరు మాట్లాడండి, ఆ స్థలములో మాట్లాడండి. ఒక ఆడబిడ్డని పట్టుకొని మాకు ఆత్మీయ బిడ్డల్ని మరి యవన బిడ్డల్ని కొడతాము చాలా తప్పు. వాక్యం అనేది వాక్యమే, వాస్తవం అనేది వాస్తవమే. ఆ వాస్తవానికి మీరు చూడాలి. ఇక్కడ పెద్ద పెద్ద విందులు జరుగుతుంటే ఈ సిఐ గారు ఏం చేశారు?
ఈ ఎస్ఐలు ఏం చేశారు, ఈ అధికారులు ఏం చేశారు? సరే, యవనస్తులు పెడతాం తప్పే అనుకుందాం, తప్పుడు పని చేయలేదు కదా, ఒక తాగుబోతనం పెట్టలేదు కదా, అక్కడ క్లబ్ పెట్టలేదు కదా, పేకాట పెట్టలేదు కదా, వ్యభిచారం పెట్టలేదు కదా. సృష్టికర్తని మోసిన ఆ ఒక మేరీమాత బొమ్మను పెట్టారు. మీ దృష్టిలో తప్పే, గవర్నమెంట్ లాంటి అది. మాకు గతంలో 10 ఏళ్ళ నుంచి అక్కడ మందిరంకి ఇస్తామని ఆ స్థలానికి మా పిల్లలందరికీ చెప్పారు. మా పిల్లలందరూ చదువుకున్న వాళ్ళే.
వచ్చి సీఏ గారు పిల్లలని తల్లులని రొమ్ముల మీద గుడ్డలు పొయ్యేదాకా కొట్టేసేసేసాడు. కొట్టేసేసి జుట్లు పట్టుకొని లాగి నానాకు బీభత్సం చేశాడు. సీఏ గారు వచ్చేసి మా ఇళ్ళ మీదకి వచ్చి మమ్మల్ని ఎట్ట కొట్టమంటే అట్ట కొట్టేసేసాడు. పిల్లల్ని తల్లుల్ని ఆ వదాన్ని కొట్టాడు. సీఏ గారికి పదవి ఇచ్చారు కానీ కొట్టమని ఏమి చెప్పలేదండి. ఆడవాళ్ళని కొట్టమని చెప్పలా. పదవి ఉంటే గవర్నమెంట్ జాబులు ఉంటే ఉండొచ్చు, కొట్టమని చెప్పలా ఎవరు. కానీ మందలించాలేదని ఉంటే చెప్పాలి. మేమేం తప్పులు చేయలేదు కదా. మమ్మల్ని ఈ వాదాన్ని వచ్చి మా పేట మీదకి వచ్చి మమ్మల్ని ఈ వాదాన్ని మేము పండుగ చేసుకునే సమయంలో మమ్మల్ని ఎట్ట కొడతానికి మేము ఎవరి దగ్గర అన్నా ఏ గుళ్ళు పెట్టుకున్నారు మేము వెళ్ళామన్నా వాళ్ళని అభ్యాసం పెట్టామా? మేము పెట్టలా. మా దగ్గరికే వచ్చి ఎందుకు కొట్టాలట మమ్మల్ని? మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఆగమాగం చేసి కొట్టేసేసేసారు. రాత్రి పెట్టాం 12ంటికి 3ంటికి సమయంలో రాత్రే పెట్టాం మేము. రాత్రే పెట్టేసరికి ఉదయాన్నే వచ్చారు, వాళ్ళు చెప్పారు, వెళ్ళిపోయారు. మళ్ళీ పోలీసుల ద్వారాగా మళ్ళీ వచ్చారు. పోలీసుల ద్వారాగా వచ్చి ముసలోళ్ళని చూడాల, ముత్తుకోళ్ళని చూడాల, పిల్లలను చూడాల, తల్లులు చూడాల. సీఏ గారు మాత్రం ఆ వదాన్ని కొట్టాడు. పదం ఉంటే ఉండొచ్చు కానీ అట్లా కొట్టకూడదండి అసలుకి. భలే కొట్టాడు. ఆడాళ్ళని కూడా ఈడ్చుకొని పోయాడు ఆయన. ఆడాళ్ళని కూడా ఈడ్చుకొని వెళ్ళాడు ఆ సీఏ గారు. సీఏ గారికి పదవి ఇచ్చారా? ఆ పదవి ఇచ్చారా కొట్టమని పోలీసులకి?
నేను 21 సంవత్సరం అయింది ఇక్కడ అమ్మవారిని స్థాపించి మొక్కబెట్టి 21 సంవత్సరం నుంచి పూజలు చేస్తున్నాను. 5 సంవత్సరాలకు ఒకసారి ఒక 1000 మందికి అన్న సంతర్పణ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు సీఎం కాలనీలో 8వ లైన్లో కాలవడ్డున ఉంది అమ్మవారి పీఠకం, అంకమ్మ తల్లి గుడి.
సీఎం కాలనీ, అంకమ్మ తల్లి గుడి.
21 సంవత్సరం నుంచి పూజలు చేసుకుంటా ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు మాకు తెలియకుండా పోలీసు వారు వచ్చి మేము ఆటోకి వెళ్ళేస్తాడు మొత్తం కొట్టేశారు సార్. ఎందుకో ఏమీ చెప్పలే.
మాకు అసలు చెప్పలేదు సార్. నా పేరు అంకమ్మ సార్. మేము 21 సంవత్సరం నుంచి అమ్మవారిని కొలుచుకుంటున్నాం. అసలు మాట మంచి ఏమి చెప్పుకోకుండా వచ్చి వాళ్ళు ఎవరు వచ్చి తీయమన్నారని పోలీసు వారు వచ్చి ఇది మొత్తం పడేపించేశారు. సార్లు కూడా వచ్చారు. మరి ఎందుకు పడేస్తున్నారో కూడా తెలియలే మాకు. మేము అడుగుతుంటే తీసేయాలి తీసేయాలి అంటున్నారు సార్.
అసలు మీరు పక్క పోండి, జనం బాగా గుంపు.
మమ్మల్ని తీసేయాలి, మీ ఏమన్నుంటే చదువుకోండి అంటున్నారు. ఏం చదువుకుంటామో మొత్తం ధ్వంసం చేసి పడేశారు ఇక్కడ. మరి ఆ గుడి ఏం అడ్డం వచ్చిందో, పోనీ అడ్డం వచ్చింది చెప్పాలి కదా సార్ మాకు. మరి తీయండి అమ్మా, ఇట్లా అందరూ ఒత్తిడి చేస్తున్నారు తీయండి అంటే మేము జాగ్రత్త పడతాం కదా. మాకు తీసేయాలన్నమాట అంటున్నారు. పడేసేయండి పడేసేయండి, పునాదులతో సగా పెళ్ళకిచ్చి పడేశారు. 21 సంవత్సరం మేము అమ్మవారిని కొలుచుకుంటాం. 5 ఏళ్ళకి ఒకసారి అమ్మవారి కొలుపులు చేస్తాం మేము. మరి అధికారులు ఏం చేస్తారో మరి చెప్పాలిగా, మరి మాకు కలవాలిగా మేము.
కలవాలి మరి, కలవకపోతే
మరి ఎవరిని కలవమంటారో, ఎక్కడికి వెళ్ళాలో, మరి ఏం చేస్తారో ఇప్పుడు వచ్చిన వాళ్ళు కలవాలి కదా సార్. మరి మేము.
21 సంవత్సరం ఏ మగోడు కూడా మా జోలికి రాలా. ఇప్పుడు నిలువు నిలువున అమ్మవారిని కోలదోశారు. వాళ్ళు ఏ ఒడ్డు పడతారో మమ్మల్ని ఏ ఒడ్డు పట్టిస్తారో వాళ్ళ ఇష్టం.
360 రోజులు దీపారాధన చేసుకుంటాం. కేజీ నూనె 25 రూపాయల కాడి నుంచి 225 అయినా కానీ అమ్మవారి దీపారాధన ఆపుకోవాలా. నాకు 58 ఏళ్ళు, ఇంతవరకు నాకు ట్యాబ్లెట్తో పని లేదు.
మేము ఇక్కడ లాభం పొందింది ఏం లేదు.
అమ్మవారి సేవే చేసుకుంటున్నా.
మేము ఖర్చు పెట్టి అమ్మవారిని అందరూ చల్లగా ఉండాలని చూస్తున్నాము. మరి దాన్ని కూలదోసేసారు. మరి ఏంది ఎవరికి వచ్చిన ఇబ్బందో మరి మాకు అర్థం కావట్లే.
ఒక్కొక్క పిల్లలు చూడండి ఎంత ఉంటే మన్నం పోసి కట్టుకున్నాను.
మేము అమ్మవారి ఖర్చు పెడుతున్నామే కానీ అమ్మవారి వల్ల మేమేదో ఎదిగిపోయింది ఏం లేదు.
5 లక్షలు ఖర్చు పెట్టి కట్టుకున్నా.
కాకపోతే మమ్మల్ని చల్లగా చూస్తుందని మేము అమ్మవారిని కొలుసుకుంటున్నాం అంతే.